ఈరోజు మనం ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఈ దీపావళి నుంచి అంటే పంతొమ్మిది నుంచి గురు వక్రం స్టార్ట్ అవుతుంది. అది కూడా కర్కాటక రాశిలో అవుతుంది. అయితే చాలా వరకు గురు ప్రభావం అనేది మీ మీద ఉండ ఉండదు. ఇక్కడ రాహు ప్రభావం అనేది పెరుగుతుంది. rahuvu మార్చి పదకొండు వరకు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన మీద కూడా తన ప్రభావం చూపబోతున్నాడు. ఖచ్చితంగా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఈ రాహు యొక్క ప్రభావాన్ని బట్టి ఎలాంటి డెసిషన్లు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజులలోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తుంది ధనుసు రాశి వారందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో పంతొమ్మిదో తారీఖు అంటే దీపావళి నుంచి కొత్త కొత్త మలుపులు తిరగబోతుందని ఎందుకు పెట్టామంటే ఈ అక్టోబర్ పంతొమ్మిది నుంచి దీపావళి ముందు రోజు నుంచి మార్చి పదకొండు వరకు కూడా గురువు వక్రంలో ఉండబోతున్నాడు. అయితే ఒకే రాశిలో ఉండట్లేదు. కర్కాటక రాశిలో డిసెంబర్ వరకు, మిథున రాశిలో తర్వాత అంటే మార్చి పదకొండు వరకు ఉండబోతున్నాడు అనమాట. మొత్తం మీద వక్రం, అసలు వక్రం అంటే ఏంటంటే గురు ప్రభావం అనేది మన మీద ఉండదు.
శుభాన్ని ఇచ్చే గురువు తన ప్రభావాన్ని ఏమీ చూపించట్లేదు. ఇప్పుడు ఏమవుతుంది, ఇలా చూపించకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఏదైనా సరే రాహుమహాదశ జరగటము, చెడు దశలు జరగటము, ఇవన్నీ జరిగినప్పుడు గురుబలం ఉండడం వలన చాలా వరకు ఏంటంటే అవన్నీ పెద్దగా మనకి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మార్చి పదకొండు వరకు కూడా ఈ దశల ప్రభావం ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా కలియుగంలో బలమైన ప్లానెట్, బలమైన గ్రహం మొత్తం మన జీవితాలను శాసిస్తూ మనకు జరిగే మంచి చెడులు అన్నిటి మీద ప్రభావాన్ని చూపిస్తున్న గ్రహం రాహు. ఆ రాహు యొక్క బలం ఖచ్చితంగా ఈ మార్చి పదకొండు వరకు కూడా ఎక్కువగా ఉంటుంది. రాహు ఉన్న ప్లేసు, రాహు చూసే ప్లేసుల్లో ఖచ్చితంగా మీకు పాజిటివ్స్, నెగిటివ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ధనుసు రాశి వారికి మూడో స్థానంలో రాహు ఉన్నాడు, తొమ్మిదో స్థానాన్ని చూస్తున్నాడు. అంటే ఒక రకంగా ఇది ఏంటంటే పితృదోషం కింద వస్తుందన్నమాట, టెంపరీ పితృదోషం. అంటే దీనికి ఒక పేరు పెట్టినా పెట్టకపోయినా దీని ఎఫెక్ట్ ఏమవుతుందంటే ఇది పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది. మామూలుగా ఎప్పటి నుంచో రాహు ఉన్నాడు, గురుబలం వల్ల, గురువు సరిగ్గా ఉండడం వల్ల మనకు అది పెద్ద తెలిసినా తెలియకపోయినా ఈ ఐదారు నెలల కాలంలో అది బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మనం ప్రెజెంట్ ఉన్న స్థితి నుంచి కొంచెం హ్యాపీగా ఉన్నాం, ఏదైనా మూవీకి వెళ్దాం, లేదా ఏదైనా టెంపుల్కి దర్శనానికి వెళ్దాం, లేదంటే ఏదైనా ఊరు వెళ్దాం, లేకపోతే మన పరిస్థితిని మార్చుకుందాం, ఫైనాన్షియల్గా కానివ్వండి, ప్రొఫెషనల్గా కానివ్వండి, అంటే ఏ రకంగా ట్రై చేసినా, ఎన్ని వంద సార్లు ట్రై చేసినా, ఏదో వెయ్యి సార్లు ట్రై చేసినా ఏ రకంగానే మారదనమాట. మళ్ళీ సేమ్ యాస్టీస్గా ఆ పొజిషన్కే వస్తాం. ఇది రాహు ప్రభావం అనమాట. ఇది ఈ ఈ రేపు మార్చి పదకొండు వరకు కూడా ఇది మీ మీద బాగా ఎక్కువగా ఉండబోతుంది. అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఏం చేయాలి, ఎలా లైఫ్ని డిజైన్ చేసుకోవాలి అవన్నీ విషయానికి వస్తే రాహు మొత్తం ప్రభావం అంతా రాహుదే ఉంటుందన్నమాట. రాహుదే మొత్తం ప్రభావం అంతా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఖచ్చితంగా రాహువుకి సంబంధించిన నేచర్ని, రాహుకి ఎలా ప్లస్ చేసుకుంటే రాహు కరెక్ట్గా ఉంటాడు అనే రకంగా ముందుకు వెళ్తే తప్పకుండా జరుగుతుంది. ఈ మార్చి పదకొండు వరకు ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియో ఎవరికైతే మనం ఎవరైతే ఏదో life nine to five job చేసుకుంటూ ప్రశాంతంగా గడిపేద్దాం, నేను రిటైర్ అయిపోయాను, నేను ఇంకా నాకు ఏ ఇబ్బంది లేదు, నేను అలా వెళ్ళిపోతాను అనే వాళ్ళందరికీ కాదనమాట. ఈ వీడియో ఎవరికైతే డ్రీమ్స్, హోప్స్, విషెస్ ఉంటాయో ఖచ్చితంగా నేను జీవితంలో ఈ స్థాయికి వెళ్ళాలి, అది ప్రొఫెషనల్ లైఫ్ పరంగా, జాబ్ పరంగా ఉందనుకోండి, నేను ఏదో చిన్న వ్యాపారం చేస్తాను, పెద్ద వ్యాపారం చేయాలి, పెద్ద వ్యాపారం చేసే వాళ్ళు నాలుగు ఐదు బ్రాంచులు పెట్టాలి, ఇలా కళ్ళు ఉన్న వాళ్ళు అనమాట. కొంతమందికి చూడండి, జాబ్ ఈ జాబ్ కాదు పెద్ద జాబ్ చేయాలి, లేకపోతే ఫీల్డ్ మారాలి, ఫారెన్ వెళ్ళిపోవాలి, ఇంకేంటంటే ఇది ఎలా అయినా జరగాలి, ఇది జరిగితేనే నేను హ్యాపీ, ఇది జరగకపోతే దీంతో కాంప్రమైజ్ కాను, ఇది అయ్యే వరకు నేను అస్సలు వదిలిపెట్టను, ఏదో రకంగా నేను ఇది సాధించుకుంటాను అని మనసులో ఉండి స్ట్రగుల్ అవుతారు చూడండి వాళ్ళకి. అలాగే ఏడో దృష్టితో కూడా రాహు ఉంటుంది కాబట్టి ఎవరికైతే love ఫెయిల్యూర్స్ ఎలా అయినా సరే వీటి నుంచి బయటకు రావాలి, లేకపోతే లవ్ చేసిన వాళ్ళని కలవాలి, లవ్ చేసిన వాళ్ళని చేసుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా సరే కొంతమంది లవ్ చేసి ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతున్నారు చూడండి. వాళ్ళందరూ నా స్థితిని మార్చుకోవాలి, ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించాలి, ఇది జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను, ఇది జరిగితేనే నేను బతుకుతాను, బతికినా ఒక అర్థం ఉంటుంది. ఇలా ఏదైతే ఈ పర్సనల్ లైఫ్ పరంగా లవ్ వీటి పరంగా ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ ఈ ఇప్పుడు ఈ టైంలో కనుక మీరు ఫైటింగ్ కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత కొంతమందికి ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ కోసం చూస్తారనమాట. ఒక మనం స్పిరిచువల్గా బాగా ఎదగాలి, హైయెస్ట్ పొజిషన్స్ చూడాలి, ఈ రేకీలోను రకరకాల మెథడ్స్లోను బాగా ఎదగాలి, అలాంటి వాళ్ళకు కూడా ఇది బెస్ట్ టైం అనమాట. గురువు ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా అవ్వనమాట, కొంతవరకు ముందుకు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ మార్చి ప మీ మార్చి పదకొండు వరకు కూడా మీకు ఏదైతే నాకు ఇది అవ్వాలి, ఇది జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను అనే ప్రతి ఒక్కరు కూడా దానికోసం పరిగెత్తడానికి, దాన్ని సాధించడానికి, దానికోసం హార్డ్ వర్క్ చేయడానికి ఇది గుడ్ టైం అనమాట. అది ఎలా అంటే మీరు ప్రతిరోజు లేచిన కాంచి పడుకునే వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ గోల్ ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టాలి. అలాగే మీ health ను కూడా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే rahuvu యొక్క అనుగ్రహం కలవాలంటే వాళ్ళు జమ్లా ఉండాలన్నమాట. వాళ్ళు ఏంటంటే స్పీడ్గా ఉండాలి, అన్ని రకాలుగా ట్రై చేయాలి. బాధలు, కష్టాలు, గొడవలు, తగాదాలు, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు మీకు కదా అందరికీ ఉన్నాయి. నాకే ఉన్నాయి, నాకే బాగాలేదు, నాకే ఇలా ఉంది, ఎదుటోళ్ళు అందరూ బాగున్నారని అనే వాళ్ళందరూ కూడా ఈ ఏ ఉపయోగం లేదనమాట. వాళ్ళ డ్రీమ్స్, హోప్స్ ఉన్న ఉపయోగం లేదు. అలా కాకుండా ఎలా అయినా జరగాలన్న వాళ్ళు ప్రతిరోజు కూడా హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయాలి. అది ఏదైతే మీ గోల్ ఉందో ఆ గోల్ని ఒక పేపర్ మీద రాసుకుని దానికి ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే బాగుంటుంది, రోజు ఏం చేయాలి, ఎంతసేపు చేయాలి, అలానే పడుకోవాలి, మీరు తిండి తినొచ్చు, తాగొచ్చు, ఏ ఏనే అయ్యే ఆటలకి టైము వీటికి టైము సపరేట్గా చేసుకోవచ్చు చేసుకోవాలన్నమాట. చేసుకుంటూ దీని మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టాలి. దీంతో పాటు దైవారాధన కూడా ఖచ్చితంగా చేయాలి. ఏ దైవారాధన చేయాలి? లగ్నాధిపతి, మీకు లగ్నం తెలిస్తే జాతక చక్రంలో లగ్నాధిపతికి సంబంధించిన మంత్రాన్ని రోజు కూడా నూట ఎనిమిది నుంచి మూడు వందలు ఖచ్చితంగా చదవాలి. అలాగే అది ధ్యాన శ్లోకం, పంచాంగంలో ఉంటుంది కదా ఆ ధ్యాన శ్లోకం. అలాగే మీకు దశ ఏం జరుగుతుందో హండ్రెడ్ పర్సెంట్ దశ అనమాట. దశ లార్డ్ ఇప్పుడు ఏ దశ జరుగుతుందో ఆ దశ లార్డ్ ఒప్పుకుంటేనే ఈరోజు మనం ప్రశాంతంగా నిద్రలేస్తాం, మనం అన్నం తింటాం, ఆఫీస్కి వెళ్తాం. ఇదంతా దశానాథుడి చేతిలోనే ఉంటుందన్నమాట. మనం ఈ ఇప్పుడు దశ నడుస్తున్నంతసేపు మనకి జరిగే అన్నీ కూడా దశానాథుడి ఎఫెక్ట్తోనే ఉంటాయి. కాబట్టి దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని అది కూడా నూట ఎనిమిది నుంచి మూడు వందలు ఇలా పెట్టుకుని రోజు చదువుకుంటూ, అలాగే మీ వర్క్ బాగా చేసుకుంటూ కష్టపడుతూ ఎన్ని అడ్డంకులు వచ్చినా అసలు నేను వదలను, నాకు అది జరగాల్సిందే, అది జరగాల్సిందే, అది అవ్వాల్సిందే, ఇది గుడ్ టైం దానికోసం అని గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది జరిగిద్ది. ఇక నాకు లగ్నం లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన, గురువుకు సంబంధించిన ఆరాధనతో పాటు దశ తెలియదు అనుకున్న వాళ్ళు తొమ్మిదో స్థానంలో ketuvu ఉన్నాడు కాబట్టి తొమ్మిదో స్థానాధిపతి రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదివితే ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. దీనికి లాజిక్లు ఏమి ఉండవు, జ్యోతిష్యం అనేది అంతా కూడా స్పిరిచువల్ మ్యాజిక్కే. కాబట్టి ఈ గురువు రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు చేసుకుంటే బాగుంటుంది. అలా అయితే రాహు అన్నారు కదా, రాహు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా అంటే రాహు మంత్రం చ రాహు మహాదశ జరిగితే రాహు మంత్రం చదవాలి. రాహు మహాదశ జరగకపోతే ఈ దశ అలాగే ఈ లగ్నాధిపతి ఇవి చదువుకుంటే సరిపోతుంది. ఇవి చదువుకుంటూ మీరు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. రాహు ఏం చూస్తాడంటే వీడు లేచాడా, పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాడా, లేకపోతే కళ్ళకంటూ కూర్చుంటున్నాడా, ఊహల్లోనే మేళ్ళ కడుతున్నాడా అంటే రాహు ఎఫెక్ట్ అంతా అలా ఉంటుంది అనమాట. ఊహల్లో జీవించడం, ఊహల్లో మేళ్ళ కట్టడం అండ్ అలాగే నాశనం చేసేస్తాడు. నేను ఇచ్చే ప్రభావం నుంచి బయటకు వచ్చి పోరాడుతున్నాడా అది చూస్తాడు. బయటకు వచ్చి పోరాట చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఎనర్జీ అనేది పాజిటివ్గానే వస్తుంది. ఖచ్చితంగా కుదిరితే రోజు ఏదో శివాలయంకి, లే ఏదో ఒక టెంపుల్కి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, వచ్చోవడం, ఇలా రోజు ఒక పిటికెడు పంచదార చీమలకేయడం, ఏదో ఒకటి స్పిరిచువల్గా ఒక చిన్న కార్యక్రమాన్ని రోజు చేసే అవకాశం ఉంటే చేసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు ఒక రెండు నెలలు చేసేసరికి ఈ దశ బలపడుతుంది, లగ్నాధిపతి బలపడతాడు, మీకు health ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ తగ్గిపోతాయి, క్రిటికల్ problems ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. దశ బలపడడం వల్ల డైలీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత మీకు కావాల్సిన దాని మీద మిగతా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలల్లో గట్టిగా ఫోకస్ పెడితే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా మంచి టైము. ఈ గురువక్రాన్ని ఇలా యూజ్ చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయండి. దీపావళి నుంచి మీ లైఫ్ కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది.